హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు sperm count quality కానీ మోటిలిటీ ఆర్ మార్ఫాలజీ మనకు ఇంప్రూవ్ అవ్వడానికి ఇంట్లో ఏవేవి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో బేసికల్లీ ఏంటంటే most important is our diet. డైట్లో ఏంటంటే మనకు హెల్దీ డైట్ తీసుకోండి అంటాం. అంటే like vitamin C rich fruits like సంత్రా, మోసంబి, నిమ్మరసం కానీ కివీ ఫ్రూట్, ఇవన్నీ కూడా ఏంటంటే విటమిన్ సి రిచ్. అవేంటి, it's natural antioxidants. So వీటి వల్ల ఏంటంటే మనకు ఆల్రెడీ ఏదైనా డ్యామేజ్ అంటే DNA damage అలా ఏమైనా ఉన్నా కానీ కొంత మటుకు రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మీ డైట్లో ఖచ్చితంగా విటమిన్ సి ఫ్రూట్స్ ఉండేటట్టు చూసుకోండి. దాంతోపాటు రిచ్ యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఏంటి, నట్స్లో కూడా డైలీ 1 వాల్నట్, ఒక 4 to 5 బాదాం, అంజీర్, ఖర్జూరా, తర్వాత ఒక స్పూన్ పంప్కిన్ సీడ్స్ కానీ లేకపోతే సన్ఫ్లవర్ సీడ్స్, లేదు అవకాడో, లేదు ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ ఏంటంటే rich sources of antioxidants. So దానివల్ల కూడా మనకు స్పర్మ్ DNA damage ఏమైనా అయినా లేదు DNA integrity ఏమైనా ఎఫెక్ట్ అయినా కానీ కొంత మటుకు రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. And then healthy lifestyle. చాలా మంది ఏంటంటే లైక్ తినంలోనే కూర్చోవడం, తినంలోనే పడుకోవడము, లేదు టైం లేదు అని చెప్పేసి ఎక్సర్సైజ్ చేయకపోవడము, అది కూడా ఇన్ఫర్టిలిటీకి దారి తీసే ఛాన్సెస్ ఉంటుంది. So maintain healthy lifestyle అంటే అట్లీస్ట్ మనకు 30 minutes to 45 minutes daily either regular brisk walk కానీ, ఏరోబిక్స్, జుంబా, జాగింగ్, స్విమ్మింగ్, లేదంటే ఎనీ డాన్స్ క్లాసెస్, ఇవన్నీ కూడా మీరు ఫాలో అయినా కానీ మనకు బాడీలో తెలియకుండా ఉన్న స్ట్రెస్ అంతా కూడా మనకు స్ట్రెస్ రిలీవర్ లాగా కూడా హెల్ప్ అవుతుంది. అట్ the same time మనకు ఐడియల్ బాడీ మాస్ ఇండెక్స్ అంటే BMI కూడా ఐడియల్ రేంజ్ లో మెయింటైన్ అయ్యేటట్టుగా కూడా హెల్ప్ అవుతుంది. సో ఓవర్ వెయిట్ ఉంటే మనకు weight reduction mandatory, under weight ఉంటే what is the reason for under weight అనేది చూసుకోవాలి. సో ఇవన్నీ ఏంటంటే కొన్ని మాడిఫికేషన్స్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకోటి హ్యాబిట్స్. కొంతమంది అంటే ఎక్కువగా లేవంలోనే కాఫీ తీసుకోవడం and throughout the day కూడా almost 4 to 5 cups of coffee తీసుకుంటూ ఉంటారు. సో అట్లా ఎక్సెసివ్ కెఫిన్ కూడా మనం అవాయిడ్ చేయడం better. And then the other habits like smoking, alcohol. So alcohol ఉంటే occasional once in while is okay అంటాం, బట్ అది కూడా ఎక్సెసివ్ కన్సంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ అది ఎక్కువగా తీసుకున్నా కానీ డెఫినెట్గా sperm count కానీ క్వాలిటీ కానీ మార్ఫాలజీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. స్మోకింగ్ మాత్రం absolutely no, you have to stop smoking. ఎందుకంటే స్మోకింగ్లో ఏంటంటే లైక్ సిగరెట్లో అందులో నికోటిన్ ఉంటుంది. సో అదేంటంటే మనకు sperm count బాగున్నా కానీ డెఫినెట్గా క్వాలిటీ కానీ లేకపోతే దాని కదలిక పైన ఎఫెక్ట్ పడుతుంది. సో ఇవన్నీ కూడా మనం చేంజెస్ చేసుకోవాలి. So diet, regular workouts, adequate hydration కూడా చాలా important. At least minimum 4 to 5 liters of liquids తీసుకోవాల్సిందే. And adequate sleep, at least 6 to 8 hours of undisturbed sleep ఉండేటట్టు చూసుకోవాలి. And then sun exposure, daily మనకు ఎర్లీ మార్నింగ్ సన్ ఎక్స్పోజర్ వల్ల కూడా మనకు విటమిన్ డి లెవెల్స్ న్యాచురల్గా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ విటమిన్ డి కూడా చాలా it's very much essential అన్నట్టు. మనకు స్పర్మ్ మార్ఫాలజీ కానీ లేకపోతే కౌంట్ కానీ మొటిలిటీ కానీ బాగుండాలంటే మనకు vitamin D levels, vitamin B12 levels కూడా కరెక్ట్గా ఉండాల్సిందే. సో అవేమన్నా డెఫిషియన్సీ ఉంటే కూడా మనం కరెక్షన్స్ చేసుకోవాల్సిందే. సో ఇవన్నీ జాగ్రత్తలు ఏంటంటే మనం ఇంట్లోనే ఫాలో అవ్వచ్చు. ఫ్రెండ్స్, బేసికల్లీ మనకంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.